Super star Krishna వారసునిగా టాలీవుడ్లోకి రంగప్రవేశం చేసి నేటితరం సూపర్ స్టార్గా జేజేలు అందుకుంటున్నాడు mahesh babu. తన కెరీర్ తొలినాళ్ల నుంచి రీమేక్ చిత్రాలంటే ఇష్టపడని హీరోగానే కొనసాగుతున్నాడు. చాలా మంది హీరోలు రీమేక్లతో బ్లాక్ బస్టర్లు అందుకుంటున్నప్పటికీ మహేష్ మాత్రం రీమేక్లకు ఒప్పుకోడు. విచిత్రమేంటంటే ఆయన రీమేక్లకు అంగీకరించకపోయినా అతని బ్లాక్ బస్టర్ చిత్రాలన్నీ అలనాటి బ్లాక్ బస్టర్ చిత్రాల ఫ్రీమేక్లే. పోకిరి చిత్రం చిరంజీవి నటించిన స్టేట్ రౌడీ చిత్రానికి ఫ్రీమేక్ గానే ఉంటుంది. అతడు సినిమా వెంకటేష్ నటించిన వారసుడొచ్చాడు సినిమాకి ఫ్రీమేక్. మహేష్ బాలనటుడిగా నటించిన ముగ్గురు కొడుకులు అలనాడు ఎన్టీఆర్, మురళీమోహన్, బాలకృష్ణ నటించిన అన్నదమ్ముల అనుబంధం మూవీకి ఫ్రీమేక్. పాత సినిమాలను తీసుకొని వాటికి కొన్ని కమర్షియల్ హంగులను జోడించి ఫ్రీమేక్లుగా రూపొందించారు. ఊరిని దత్తత తీసుకొని ఊరి అభివృద్ధికి అడ్డుపడిన అవినీతి పరులకు బుద్ధి చెప్పిన కథ శ్రీమంతుడు. అలనాటి బాలకృష్ణ నటించిన జననీ జన్మభూమికి ఫ్రీమేక్. అలా అని మహేష్ టాలెంట్కి కొదవేం లేదు. స్ట్రైట్ చిత్రాలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. మహేష్ అప్కమింగ్ మూవీ సర్కారు వారి పాట కొత్త కాన్సెప్ట్తో వస్తోంది. ఫ్రీమేక్లే కాదు, న్యూ మేక్లతో కూడా మహేష్ సూపర్ హిట్ ఇస్తాడు అంటున్నారు మహేష్ ఫ్యాన్స్.